Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం.
అదుపు తప్పి ఆర్టీసీ బస్సు బోల్తా. ప్రకాశం జిల్లా మద్దలకట్ట వద్ద ఘటన. అమరావతిలో బ్యాంకుల కార్యాలయాల నిర్మాణాలకు శంకుస్థాపన. కర్నూలు జిల్లాలో లారీలో చెలరేగిన మంటలు, సురక్షితంగా బయటపడిన డ్రైవర్, క్లీనర్. డోలీపై ఆసుపత్రికి గిరిజనులు, రహదారి లేక అవస్థలు. ప్రజా దర్బార్తో ప్రజల సమస్యలు పరిష్కారం. నంద్యాలలో శ్రీ శారదా విద్యాపీఠం పాఠశాల నందు మహిళలకు సప్తశక్తి సంఘం కార్యక్రమం. విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఉద్రిక్తత. విద్యారంగ సమస్యలపై చలో విజయవాడకు ఏఐఎస్ఎఫ్ పిలుపు. అల్లూరి జిల్లా చింతపల్లిలో భారీగా గంజాయి పట్టివేత. టికెట్ ధరలపై పీవైఎల్ నిరసన. శ్రీలంకలో భారీ వరదలు, 56 మంది మృతి. మధ్యాహ్న భోజనంలో పురుగులు, రోడ్డుపై భోజనం ప్లేట్లతో బైఠాయించిన విద్యార్థులు. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో పిఠాపురంలో ఉచిత మెగా దంత వైద్యం. నంద్యాలలో కొనసాగుతున్న పత్తి రైతుల ఆందోళన.
ఇక డీటెయిల్స్ చూస్తే,
అదుపు తప్పి ఆర్టీసీ బస్సు బోల్తా, 40 మంది ప్రయాణికులకు గాయాలు, 14 మందికి తీవ్ర గాయాలు. నూజివీడు నుంచి శ్రీశైలం వెళ్తుండగా ప్రమాదం. ప్రకాశం జిల్లా మద్దలకట్ట వద్ద రోడ్డు ప్రమాదం. అమరావతిలో బ్యాంకుల కార్యాలయాల నిర్మాణాలకు శంకుస్థాపన. 25 బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థల ప్రధాన కార్యాలయాల నిర్మాణాలకు శంకుస్థాపన చేసిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. హాజరైన సీఎం చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్. కర్నూలు జిల్లా పెదకడబూరు మండలం పులికనుమ బస్టాండ్ దగ్గర బండల లోడుతో వెళ్తున్న లారీలో చెలరేగిన మంటలు. సురక్షితంగా బయటపడ్డ డ్రైవర్, క్లీనర్. పూర్తిగా దగ్ధమైన లారీ తాండూరు నుండి కేరళకు వెళ్తున్న సమయంలో ఈ ఘటన.
ఏ టమాటా ఇంజిన్ అందా?
డ్రైవర్ ఏడాడు?
ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసి ఏం చెప్పని అడుగు.
డోలిపై ఆసుపత్రికి గిరిజనులు. రహదారి లేక అవస్థలు పడుతున్న కురుపాం మండలం తోలుంగూడ గిరిజనులు అంబులెన్స్ వచ్చే దారి లేక డోలి మోతతో ఆసుపత్రిలో చేర్చిన కుటుంబ సభ్యులు. ఇప్పటికైనా తమ గ్రామానికి రహదారి ఏర్పాటు చేయాలని వేడుకోలు.
తీసుకెళ్తున్నాము. ఈ ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి బళ్ళు రావడం లేదు. అందుకు మేము స్వయంగా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాలనే మోసుకొని డోలి మూతతో తీసుకెళ్తున్నాం ఆసుపత్రికి. అందుకే ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వం వారి నుండి గాని అధికారులు గాని స్పందించేసి ఈ తోలంగూడ తారుని కాకలి జంక్షన్ తో కోసంగూడ, కోసంగూడతో తోలంగూడ, తోలంగూడతో లిక్కిడి వారికి ఈ తారు రోడ్డు చేయాలని కోరుతున్నాం. రేపు ఐటీడీఏ దగ్గర ధర్నా చేస్తాం. ఇంకా చూస్తాం. లేదంటే అవసరమైతే ఈ గ్రామ ప్రజలందరూ, ఈ 5-6 గ్రామ ప్రజలందరూ, మొత్తం సుమారు 5,000 ప్రజలు ఉన్నాము, 5,000 జనాభా, 5,000 కుటుంబాలు ఉన్నాము. వీళ్ళందరూ అవసరమైతే రేపు జిల్లా కలెక్టర్ ఆఫీస్ అమరావతి నిరాదీక్ష నిర్వహిస్తాం.
ప్రజా దర్బార్ పేరుతో ప్రజల సమస్యలు పరిష్కారం. మండల కేంద్రం గోకవరంలో ఎంపీడీఓ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి మండలంలో అన్ని గ్రామాల నుంచి తమ సమస్య పరిష్కారం కొరకు దరఖాస్తులు పెట్టుకున్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించమని ఆదేశాలు జారీ చేశారు.
మీరు ముగ్గురు కలిసి ఎండిఓ గారు కూడా సహకరించే నోటీసులు ఇచ్చి దాని మీద ఇచ్చేయండి. చేసి ఏంటి అన్నదాన్ని పరిష్కారం కావాలి.
3 నెలలైందండి.
3 నెలలనా? 3 నెలలు అయితే ఇచ్చేస్తాం.
ఆ,
రేపు 1వ తారీఖు వచ్చేటప్పటికే నీకు ఇచ్చేస్తాను.
ఆ, ఇంకా ఏది ఆధారం లేదు సార్. నాకు హౌస్ కూడా పెట్టుకున్నానండి.
అమ్మా,
హౌస్ కూడా ఏం లేదండి.
ఎప్పుడు
ఈ ఊరండి, గోకవరండి.
గోకారమా?
గవర్నమెంట్ ఆయన హఠాత్తుగా ఇదైపోయారండి.
గోకారం హౌస్ సైట్లు ఇవ్వట్లేదమ్మా.
ఏమండి?
గోకారం హౌస్ సైట్లు ఇవ్వలేదు ఇప్పుడు దాకా.
ఆ, అలాగేనండి.
ఇస్తాం.
కొంచెం రాస్తారని చెప్దామని వచ్చానండి.
పంచాయతీ ఇవ్వట్లేదా?
పంచాయతీ వారిని అడిగితే మాకు కామన్ సైట్లో రోడ్లు మాకు రిజిస్ట్రేషన్ లేవు, మేము ఇవ్వమని చెప్తున్నారండి. కామన్ సైట్లో రోడ్లు రిజిస్ట్రేషన్ లేవు, అందువల్ల మేము ఇవ్వలేమని చెప్తున్నారండి.
నాన్ లేఅవుట్ ఇది.
టీటీపీ లేఅవుట్ అండి, దానికి అన్ని ఆధారాలు దాంట్లో ఉన్నాయి, వాళ్ళు ఇచ్చామండి.
ఎర్రబాబు, నాన్ లేఅవుట్ అయితే ఎవరు కానీ లేఅవుట్ డీటీపీ లేఅవుట్ అయితే ఎందుకు ఎవరు?
లేదు, మొత్తం అంతా కలిసిపోయి మరి అంతా ఎక్కడెక్కడ ఉన్నది ఏం కనపడట్లేదు మొత్తం సైట్.
అది
అది ఆ సైట్ వేరే వాళ్ళు మళ్ళీ డీపీ చేయించుకుని వాళ్ళు రిజిస్టర్ చేశారు. ఒక భూమికి రెండేసి రిజిస్ట్రేషన్ ఉన్నాయి, అంతకు ఆఫ్ చేశారు.
అన్నీ అలాగే ఉన్నాయా?
మొత్తం ఆ లేఅవుట్ అంతా అలాగే ఉంది.
ఎవరితో లేఅవుట్ ఎవరిది?
ఒకప్పుడు రిజిస్ట్రేషన్ చేశారండి. పైడి లక్ష్మణరావు గారు ఆయన చేశారు.
పైడి
బాలకృష్ణ, పైడి బాలకృష్ణ, పైడి.
బాలకృష్ణ గారు.
ఆయన బాలకృష్ణ ఒకటి, రెండో వాడు ఎవరు?
ఇంకొక ఆయన జీపీ చేసింది, ఇంకొక ఆయన రిజిస్ట్రేషన్ చేసింది అదే భూమి.
అదే ఆయన ఎవరు? వాళ్ళిద్దరికీ ఇమీడియట్ గా నోటీస్ ఇచ్చి.
నంద్యాల ఫరూక్ నగర్లోని శ్రీ శారదా విద్యాపీఠం పాఠశాల నందు మహిళలకు సప్తశక్తి సంఘం కార్యక్రమాన్ని నిర్వహించిన పాఠశాల సిబ్బంది. శారదా విద్యాపీఠం పాఠశాల నందు మహిళలకు కుటుంబ ప్రబోధన, భారతీయ దృష్టి, పర్యావరణ అనే అంశాలపై సదస్సును నిర్వహించారు.
సప్తశక్తి సంగమం గురించి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా మహిళల్లో చైతన్యం కలిగించడం, కుటుంబ ప్రబోధన, పర్యావరణము, ఆ మహిళలు కుటుంబానికి ఎంత ముఖ్యమైన పాత్ర అనేది వివరించడానికి వక్తలు డాక్టర్ గారు, మళ్ళీ విజయ్ గౌరి గారు, డాక్టర్ పుష్పలత గారు అందరూ వచ్చారు. చాలా సంతోషము. ఈ యొక్క కార్యక్రమానికి మహిళలందరూ తరలి వచ్చినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నంద్యాల మహిళలందరూ వచ్చారు, వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము శారదా విద్యాపీఠం తరపున.
ఈ రోజు ఇక్కడ చాలా చైతన్యవంతమైన ప్రోగ్రాం సప్తశక్తి సంగమం చెప్పేసి ఇక్కడ మన సరస్వతి శారదా విద్యానికేతన్ పీఠం వాళ్ళు, ఇక్కడ శారదా విద్యాపీఠం వాళ్ళు చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడ వసుంధరాదేవి గారు చాలా మంచిగా మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మహిళలను ఇంకా చైతన్యవంతంగా తయారు చేయడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఉండే ఈ విద్యా సంస్థ అందరికి కూడాను, మమ్మల్ని ఆహ్వానించిన వారికి మరియు మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన మహిళా తల్లులందరికీ, ఇంకా మరీ ముఖ్యంగా వైద్యో నారాయణ హరి అంటారు. మేడం గారి టైం కూడా చాలా వాల్యుబుల్. అటువంటి టైం.
విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఉద్రిక్తత. విద్యారంగ సమస్యలపై చలో విజయవాడకు ఏఐఎస్ఎఫ్ పిలుపు. విద్యార్థి సంఘం నేతలను అడ్డుకున్న పోలీసులు. తోపులాట. మంత్రి లోకేష్ విద్యాశాఖను పట్టించుకోవడం లేదంటూ నినాదాలు. లోకేష్ ఇంటి ముట్టడికి బయలుదేరిన విద్యార్థి సంఘాలు అడ్డుకున్న పోలీసులు. పరిస్థితి ఉద్రిక్తం. అల్లూరి జిల్లా చింతపల్లిలో భారీగా గంజాయి పట్టివేత. 3,80,00,000 రూపాయల విలువైన 760 కిలోల గంజాయి స్వాధీనం. గంజాయి తరలిస్తున్న 5గురు అరెస్ట్. కార్ సీజ్. పరారీలో మరో ఇద్దరు నిందితులు.
సినిమా థియేటర్లలో పెరిగిన ధరలు తగ్గించాలని సంతకాల సేకరణ. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్య థియేటర్ వద్ద ఉద్రిక్తత. టికెట్లు, స్నాక్స్, పార్కింగ్ రేట్లు తగ్గించాలంటూ పీవైఎల్ కార్యకర్తల డిమాండ్. దీంతో కాసేపు సంధ్య థియేటర్ సిబ్బంది, పీవైఎల్ కార్యకర్తల మధ్య వాగ్వాదం. శ్రీలంకలో భారీ వరదలకు 56 మంది మృతి. దిత్వా తుఫాన్ ప్రభావంతో శ్రీలంకలో ఆకస్మిక వరదలు, కొండ చర్యలు ఏర్పడి 56 మంది మృతి చెందారు. మరో 21 మంది గల్లంతయ్యారు. దిత్వా తుఫాన్ ప్రభావంతో 600కి పైగా ఇళ్లు, పాఠశాలలు దెబ్బతినగా వంతెనలు, రహదారులు కొట్టుకుపోయాయి. ఈ పురుగుల అన్నం ఎట్లా తినేది? కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండల కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ హైస్కూల్లో మధ్యాహ్న భోజనంలో పురుగులు వస్తున్నాయని రోడ్డుపై భోజన ప్లేట్లతో బైఠాయించిన విద్యార్థులు. పాఠశాల సిబ్బందికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న విద్యార్థులు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనసేన నాయకురాలు డాక్టర్ బుర్రా దివ్యరాజ్ గారు 3 రోజుల పాటు ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నారు. ఉచితంగా సేవలు అందిస్తున్నారు. నంద్యాలలో కొనసాగుతున్న పత్తి రైతుల ఆందోళన. ప్రభుత్వం పత్తి కొనుగోలు కేంద్రం పెట్టిందని ఆశతో వచ్చిన రైతులకు మొండి చేయి చూపుతున్న అధికారులు. పత్తి రైతులు తీసుకొచ్చిన పత్తిని నాణ్యత లేదంటూ రిజెక్ట్ చేయడంతో పత్తి కొనుగోలు కేంద్రం వద్ద ఆశతో ఎదురుచూస్తున్న రైతులు. నిబంధనల పేరుతో పత్తిని కొనుగోలు చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అధికారులకు మొరపెట్టుకున్నా కనికరించని సీసీఐ అధికారులు.
రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, రైతుల వద్ద ఉన్న మొత్తిని, రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని సీసీఐ అధికారులు కావాలి. సీసీఐ అధికారులు రైతుల వద్దకు, రైతుల వద్దకు సీసీఐ అధికారులు, రైతుల వద్దకు సీసీఐ అధికారులు. రైతులు పండించిన మొత్తం పత్తిని ప్రభుత్వమే, రైతాంగం పండించిన మొత్తం పత్తిని ప్రభుత్వమే, రైతు పండిన మొత్తం పత్తి ప్రభుత్వమే, రైతులు పండించిన పత్తిని మొత్తం ప్రభుత్వమే. నిబంధనల పేరుతో రైతు వెనక్కి, నిబంధనల పేరుతో రైతులు వెనక్కి.
చూసారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున.